వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫీజు పోరు 5వ తారీఖున, ఫిబ్రవరి 5వ తారీఖున అనంతపురం జిల్లాలో అనంత వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఫీజు పోరి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఫీజు రియంబర్స్మెంట్ నుండి బకాయిలు ఉన్నటువంటి తల్లిదండ్రులు అయితేనేమి, వారి విద్యార్థులు అయితేనేమి, చదువుకుంటున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ చదువుతూ ఫీజు రియంబర్స్మెంట్ పడని విద్యార్థులు అయితేనేమి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు పెద్దపీట వేసి అమ్మఒడి, వసతి దీవెన, విద్యా దీవెన లాంటి పథకాలను ఎన్నో ప్రవేశపెడితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఆ పథకాలను విడుదల చేయకపోగా తల్లికి వందనాన్ని ఎగ్గొట్టి విద్యార్థులని విద్యకు దూరం చేసే కుట్రాకోణంలో నడుస్తుంది. దానికి నిరసనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి క్యాడరు ఫీజు పోరుకి తరలి వచ్చి కార్యక్రమం ఎస్ఎస్బిఎన్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి జెడ్పీ విగ్రహం దగ్గర, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా జరుగుతుంది. ఈ ర్యాలీకి అందరూ తరలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మన రాజశేఖర రెడ్డి గారు విద్య కోసం ఒక అడుగు ముందుకేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేసి విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా అడుగులు వేశారు. ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసే దిశగా సిబిఎస్ఈని తీసేస్తుంది, విద్యను 117 జీవో ఇస్తుంది. ఇలా ప్రతి విద్యను ఏ విధంగా నిర్వీర్యం చేయాలన్న దాంట్లో వరల్డ్ కప్ కొట్టాలన్న సంకల్పంతో వారి యొక్క మంత్రివర్గం అయితేనేమి, వారి యొక్క అనుచర వర్గం అయితేనేమి, వారి యొక్క మంత్రివర్గంలో ఉన్నటువంటి కార్పొరేట్ యాజమాన్యాలు అయితేనేమి విద్య మీద కసరత్తు చేసి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు విద్యను దూరం చేయాలన్న సంకల్పంతోనే వీరు ముందుకెళ్తున్నారని, దీని మీద నిరసనగానే ఫీజు రియంబర్స్మెంట్ పోరుని పెట్టారని ఇది అందరి యొక్క బాధ. ఇది
అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ నందు ఉన్నటువంటి వైఎస్ఆర్ గారి విగ్రహం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు జరగనున్న ఈ ఫీజు పోరు కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, మేధావులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 5వ తారీఖున అనంతపురంలో ఫీజు పోరు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలల కాలం అవుతా ఉంది. 8 ఏళ్ల కాలంలో 3,900 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను మాఫీ చేయనటువంటి దుస్థితిలో ఈ కూటమి నాయకులు ఉన్నారు. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో భాగంగా ఆయన వెంట నడిచిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మాఫీ చేస్తానని వాగ్దానం చేసి లోకేష్ గారు అధికారంలోకి వచ్చారు. ఈరోజు మీరు విద్యార్థులకు ఇచ్చిన మాట ఎక్కడికి పోయిందని కూడా లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పేద విద్యార్థులు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. వారి తల్లిదండ్రులు అయితేనేమి అటు ఒకవైపు చదివించుకోలేక, ఇంకొక వైపు ఇంట్లో పెట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ విషయం పైన వెంటనే ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వెంటనే 3,900 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను మాఫీ చేయవలసిందిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వ నాయకుల్ని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున విచ్చేసి ఫిబ్రవరి 5 జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.